కుకింగ్ సెక్షన్ మనం పొద్దున్న ఇలా చీరలు కట్టించేసి
అలా.
మీరు వెళ్ళండి.
ప్రసూవతి ఫలినీర ఫల ఉత. మీరు అమ్మవారిని దాటి స్వామివారి మెడలో ఒకటి లక్ష్మణుడు. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్త ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు. పూజః స్వర్గో లోకో ద్యౌ దిశామృతః. రెండు మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యం విరామః భక్త్యా దీపం ప్రేచ్ఛాం దేవాయ. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. మహాలక్ష్మీ మాతా కీ జై. సీతారామచంద్ర స్వామి భగవాన్ కీ. ముందు ఇక్కడ నుంచి మొదలుపెట్టి కూడా చూసి నమస్కారం చేసుకోండి. సీతారామచంద్ర స్వామి భగవాన్ కీ. మాంగళ్యం లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మూడు మీద కాస్త పసుపు కుంకుమ వేయండి. ఇప్పుడు మనమందరం కూడా ఏం చెప్పుకున్నామయ్యా అంటే మాంగళ్యం తంతునానేనా. మాంగళ్యం అంటే ఆ యొక్క బంగారం ఉంటాయి కదా, ఆ రెండు కూడా మాంగళ్యం అంటారు. తంతు అంటే దారము. ఈ యొక్క బంగారపు ఉన్నటువంటి తంతుతో నీ యొక్క మెడలో ఏదైతే కడుతున్నానో నేను ఇది కట్టేది నువ్వు ఆనందంగా సుఖంగా శాంతిగా ఉంటూ అలానే నేను నా యొక్క జీవితాన్నంతా కూడా బ్రతికున్నానని చెప్పి ఇదే ఆధారము. అబ్బాయి అమ్మాయి యొక్క మెడలో కడతాడు. మరి మనమందరం కూడా అమ్మవారికి ఏం చెప్పాము? అమ్మా మాంగళ్యం తంతునానేనా, ఈ యొక్క మంగళసూత్రాన్ని నీ యొక్క మెడలో లోక రక్షణ హేతున ఈ యొక్క మాంగళ్యము నీ యొక్క మెడలో ఎన్ని సంవత్సరాల పాటు అయితే ఉంటుందో ఈ యొక్క మా యొక్క సుఖము గాని దుఃఖము గాని ఈ యొక్క లోక రక్షణ అంతా కూడా నీదే తల్లి చెప్పి ఈ యొక్క మంగళసూత్రాన్ని వలె మా యొక్క సంతోషాలనంతా కూడా మోస్తుండో తల్లి అని చెప్పి అమ్మవారి మెడలో వేశాం. అలానే ఒకసారి అందరూ ఆ యొక్క సీతారామచంద్ర స్వామి వారికి మనసులో నమస్కారం చేసుకోండి. సీతారామచంద్ర స్వామి భగవానుకే.
వేస్తారు వేస్తారు, ఏ పర్వాలా, ఏం ఆట
మళ్ళీ రండి. తలంబ్రాలు తీసుకొని ఆయన చేతిలో వేయాలి.
అంతే ఆడాలా.
ఓం ప్రజాపతి శ్రియాయజః పుష్కయోరదధాత్సమం. అమ్మ అందరూ కూడా చెప్పండి.
జామే కామః సమృద్ధత.
కామః సమృద్ధ్యతాం. అయ్యా ముందు మీరు అమ్మవారి నాకిచ్చి అమ్మవారి మీద పోయండి. ప్రజామే కామ సమృద్ధ్యతాం. అమ్మవారి మీద వేయండి. ప్రజామే కామ సమృద్ధ్యతాం. అయ్యా అమ్మవారి మీద తాకిచ్చి స్వామివారి పోయండి.
లీనా గెటప్ వెల్
పైన పైన మళ్ళీ తీసుకోండి.
వెనక్కి కూర్చో, అక్కడ కూర్చో.
మీరు పోయాలి అమ్మవారికి స్వామికి. పశగో కామ సమృద్ధ్యతాం. రండి మళ్ళీ రండి, తీసుకోండి మళ్ళీ తలంబ్రాలు తీసుకోండి ఇద్దరు కూడా. సమర్పయామి. యజ్ఞోపవీతారయామి. అక్షతాం సమర్పయామి.
వెళ్ళండి. ఆంటీ.
మా స్వామివారికి పుష్పమాలిక ధారణ జరుగుతుంది.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ముందుకల్లు
స్వామికి, సీతారామ స్వామికి
జై జై.
ఓం పుష్పాది ప్రసూవది ఫలినీర ఫల ఉత. మీరు అమ్మవారికి దానికి స్వామివారి మెడలో వేయి. ఒకటి లక్ష్మణుడు.
జానకి హనుమానికి, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి.
సీతారామచంద్ర స్వామి భగవాన్.
రావే మా ఇంటికి లక్ష్మీ, రావే మా ఇంటికి, వరలక్ష్మీ రావే మా
రండి మేడం, ఇటు రండి, ఇటు వచ్చి నిలబడండి.
అడ్డంగా ఉంటానేమో దేవుడి అని.
ఆగా ఇప్పుడు అన్ని పోసినాక అన్ని పోసి
కంటిన్యూ వస్తుంది. ఓన్లీ అమ్మవారికి కదా.
వంట చేసిన కుకింగ్ సెక్షన్ మరి పొద్దున్న ఇలా చీరలు కట్టించేసి.
అలా.
సో నిన్న మా ఇంటి దగ్గర సీతారాముల కళ్యాణం జరిగింది. మేమందరం వెళ్ళి కళ్యాణంలో పాల్గొన్నాము. సో మీరు కూడా మాతో పాటు సీతారాముల కళ్యాణం చూసి తరించారని అనుకుంటున్నాను. ఆ శ్రీరాముల ఆశీస్సులు మీ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మేమందరం కలిసి ఈ వేడుక జరిపించాము. సో మంచిగా అనిపించిందండి కళ్యాణం చూసినంతసేపు. తర్వాత కాసేపు కూర్చున్నాక మాకు అన్నప్రసాదం కూడా పెట్టుకున్నాము. వచ్చే భక్తులు అందరం అన్నప్రసాదం తీసుకొని తిన్నాక కాసేపు కూర్చొని అక్కడే చాలాసేపు ఉండిపోయాము త్రీ వరకు. ఇలా పూజలప్పుడు అందరం కిందకి దిగి చక్కగా అందరం కలుసుకుంటూ ఉంటాము. సో మా దగ్గర వినాయక చవితి అయితే చాలా గ్రాండ్గా చేసుకుంటాము. నైన్ డేస్ సందడిగా ఉంటుంది. సో ఇదండి, మీకు కూడా ఈ శ్రీరాము వారి కళ్యాణం చూపిద్దామని ఈ వీడియో తీశాను. ప్లీజ్ నచ్చితే వీడియోకి లైక్ చేయండి. Thank.